హాయ్ అండి, ఈరోజైతే నేను వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం నేనైతే ఏమేమి కొన్నాను అన్నది చూపిస్తున్నానండి. చూడండి, ఇదైతే అమ్మవారి రూపం అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఎంత చక్కగా అమ్మవారికి తిలకం పెట్టారు. తర్వాత ముక్కు పుడక అంతా డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఇదైతే నల్ల పూసలు, తర్వాత వచ్చి ఇది కిరీటము, ఇదైతే కాసుల మాల, ఇది వచ్చి జడ. జడ అయితే చాలా బాగుంటే చాలా బాగుందండి. జడ మాత్రం అమ్మవారి కోసం అని తీసుకున్నాను నేను. ఇది గాజుల మాల, గాజుల మాల తర్వాత వచ్చి ఇది శంకు చక్రాలు, గోమతి చక్రాలు, తర్వాత వచ్చి అమ్మవారి కోసం అని రెండు బొట్టు బిళ్ళలు, అందులోనే వచ్చి తామర గింజలు కూడా ఉన్నాయి, గురి గింజలు అంతా కలిపి అందులో ఉన్నాయి. ఇదైతే అమ్మవారి కోసం అనేసి నేను పాదాలు, చేతులు ఇది ఒక సెట్ తీసుకున్నాను. ఇదైతే పూలమాల. పూలమాల అయితే గ్రీను, పింక్, వైట్ కాంబినేషన్లో అయితే సూపర్గా ఉందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది ఇది. అలాగే ఈ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం అనేసి ఒక క్లాత్ కూడా తీసుకున్నాను. అందులో మధ్యలో అయితే వినాయకుడు వచ్చాడు. గ్రీను మెరూన్ కాంబినేషన్లో తీసుకున్నాను. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.